రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ఏరియర్స్తో సహా 7,000 రూపాయల పింఛన్ పంపిణీ కార్యక్రమం సోమవారం అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో పండగ వాతావరణంలో జరిగింది. ఉదయం 6 గంటల నుంచి సచివాలయం అధికారులు ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సబ్బవరం సాయినగర్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పింఛన్లు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా సబ్బవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మిడతాడ మహాలక్ష్మీనాయుడు, ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసులు బర్త్డే ఈ రోజే రావడంతో వారి వారి బర్త్డే కేక్ను కట్ చేసి ఎమ్మెల్యే ఇరువురికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును గజమాలలు వేసి సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్, మే నెలలో పెంచిన బకాయిలతో పాటు జూన్ నెల 4,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు పంపించడం చరిత్రలో గతంలో ఎన్నడూ జరగలేదన్నారు. ఇక్కడ ఎస్సీ కాలనీలో ఇంటింటికి తిరిగి వికలాంగులకు, వృద్ధులకు ఆయన పింఛన్లను పంపిణీ చేశారు. అనంతరం అనకాపల్లి గ్రామంలో ఆ గ్రామ సర్పంచ్ కరి నరసింహారావు, మండల జనసేన పార్టీ అధ్యక్షుడు కర్రీ కనకరాజులు సారథ్యంలో ఎమ్మెల్యే పంచకర్లకు పూర్వవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. అక్కడ కొంతమందికి ఎమ్మెల్యే చేతుల మీదుగా పింఛన్లు పంపిణీ చేశారు. ఆరిపాక పంచాయతీలో జరిగిన పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ జరగడం ఝాన్సీ లక్ష్మీరాణి, రాములు, రమేష్ బాబు, రమేష్ రాజు, చిన్నబాబు రాజు తదితరులు పాల్గొన్నారు. గొర్లవానిపాలెంలో నిర్వహించిన పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీకి చెందిన వార్డు మెంబర్ బాదిరెడ్డి లక్ష్మణరావు, ఎంపీటీసీ సభ్యుడు గొర్లి కృష్ణ చైతన్య, పొల సొసైటీ మాజీ అధ్యక్షులు గండి దేముడు పాల్గొనగా, తబవానిపాలెం గ్రామ పంచాయతీలో ఆ గ్రామ సర్పంచ్, జనసేన పార్టీ నేత బోకం స్వామినాయుడు, పంచాయతీ కార్యదర్శులు పింఛన్లు పంపిణీ చేయించారు. సబ్బవరం పంచాయతీ పరిధిలో జరిగిన కార్యక్రమాలన్నింటినీ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ కె మహేష్, కార్యదర్శి మూర్తిబాబులు పర్యవేక్షించారు. ఎమ్మెల్యేతో పాల్గొన్న జనసేన పార్టీ, టీడీపీ శ్రేణుల్లో భరణీకాను సాయినాథరావు, బలిరెడ్డి అప్పారావు, PB VPN Raju, repeat, PBVSN Raju, Indali Venkatramana, సర్పంచ్లు బోకం స్వామినాయుడు, కర్రి నరసింగరావు, ఎం అక్కుబాబు, టి శేఖర్, దళిత నేతలు దువ్వు దుర్గాలు, గొట్టివాడ సన్యాసిరావు, సామ్రాట్లు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అధికారంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ కానీ ఎవరు కూడా ఆలోచించని ఒక కొత్త ఆలోచనలతో ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో స్టార్ట్ అయిన ఈ పెన్షన్ స్కీము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 4000 వరకు తెచ్చారంటే ఇది చంద్రబాబు నాయుడు గారి ఘనత. 35 రూపాయలు ఉన్న పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే 75 రూపాయలు చేశారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్లు వందల్లోనే చేస్తే 14లో 200 ఉన్న పెన్షన్ని 14లో రాగానే 1000 రూపాయలు, ఆఖరిలో మరొక 1000 2000 చేసిన ఘనత మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అక్కడితో ఆగకుండా మొన్న ఎలక్షన్లో గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచి 2000 3000 చేసి ఇన్స్టాల్మెంట్ల ప్రకారం సంవత్సరానికి 250 250 పెంచుకుంటూ 3000 చేస్తామన్న వాగ్దానాన్ని తొంగలో తొక్కి పెన్షన్దారులతో వ్యాపారం చేశారు తప్ప, రాజకీయం చేశారు తప్ప వాళ్ళకి ప్రయోజనం చేకూరే విధంగా చేయలేకపోవటం. మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆ 3000ని 4000 చేస్తా, వికలాంగులకి డబల్ చేసి 6000 ఇస్తామని చెప్పి చెప్పటం, మరి దాన్ని వచ్చిన వెంటనే అమల్లోకి తేవటం అంటే ఇప్పుడున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత ఆశాజనకంగా లేనప్పటికీ జీరో అన్ని ఫైనాన్స్ అంతా కూడా జీరో చేసేసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ మరి మే, జూన్, జూలై 3 నెలలు 3000 పెంచిన 1000తో ఈ 4000 7000 ఈరోజు ఇస్తామన్నాం. ఉదయం 6 గంటలకే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 6 గంటలకి ఆయన వెళ్ళి ఇంటి తలుపు కొట్టి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన శ్రీకారం చుట్టారు. చేశా ఎంతో ఆనందంగా ఉంది, ఒక తృప్తి. ప్రజలకి ఏదో చేస్తున్నాము, ముసలి వాళ్ళు కానీ వికలాంగులు కానీ ప్రభుత్వ పరంగా ఆదుకుంటున్నామన్న తృప్తి చేసే కార్యక్రమం, తృప్తినిచ్చే కార్యక్రమం ఈరోజు చేపట్టా. మా ముఖ్యమంత్రి గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అనునిత్యం ఏదైతే బాబు సూపర్ 6 అనే పథకాలతో మేము ముందుకు వచ్చామో, ఎలక్షన్లు మేము చేసిన వాగ్దానాలు అన్నింటినీ కూడా రాబోయే 2 నెలల కాలంలో 100కి 100% అమలు చేస్తామని చెప్పి మాటిస్తూ, మరి ఈ రోజు లబ్ధిదారులైన వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, గత ప్రభుత్వం మేము వస్తే పెన్షన్లు ఇంటికెళ్ళి ఇవ్వమని, ఫస్ట్ తారీఖు ఇవ్వమని ఏదో అవాకులు చవాకులు పేలిన వాళ్ళకు గుణపాఠంగా స్వయంగా ముఖ్యమంత్రి నుంచి కింద స్థాయి వరకు మేము ఇంటికి వెళ్ళి ఇస్తా ఉన్నాం. ప్రతి నెల కూడా ఇదే అమలు అవుతుంది అని చెప్పి లబ్ధిదారులకు తెలియజేస్తూ, ఇలాంటి చక్కటి అవకాశాన్ని మాకు కలుగజేసిన మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.